నెల్లూరు నగరంలోని నేటి ఉదయం ఏసీ సుబ్బారెడ్డి స్టేడియం నందు SBI బ్యాంక్ కార్ లోన్ మేళా ఏర్పాటు చేయటం జరిగింది. ఈ కార్ లోన్ మేళా నందు వివిధ రకాల కార్ డీలర్స్ మరియు SBI బ్యాంక్ సంయుక్తంగా ఏర్పాటు చేశారు. ఈ మధ్య జీఎస్టీ తగ్గింపు వల్ల కార్లు కంపెనీలు రేటు తగ్గించడం వలన కారు కొనదలిచిన కస్టమర్లకు మంచి సదవకాశమని, ఆసక్తి కలవారు తమ SBI బ్యాంకు కార్ లోన్ బ్రాంచ్లను సంప్రదించవలసిందిగా State Bank of India DM office నుండి రీజనల్ మేనేజర్ మురళి నాయక్ తెలిపారు. ఈ కార్యక్రమంలో వేదయపాలెం bank manager Harikrishna, town branch railway Peters road chief manager Damu, Vedayapalem SBI సిబ్బంది, రైల్వే పీటర్స్ రోడ్డు SBI bank సిబ్బంది, ఎస్ఎస్ఎల్ టీం సభ్యులు, సుమారు 10 మంది స్థానిక డీలర్స్ సిబ్బంది తదితరులు పాల్గొని విజయవంతంగా ఈ కార్యక్రమాన్ని కొనసాగించారు.
నా పేరు మురళీ నాయక్. నేను రీజనల్ మేనేజర్ని, State Bank of India Nellore regional office నుంచి మాట్లాడుతున్నాను. ఇక్కడ ఈరోజు కార్ మేళా, ఆటో మేళా లాగా ఎగ్జిబిషన్ నిర్వహించడం జరిగింది. ఇక్కడ ఉన్న లోకల్గా ఉన్న నెల్లూరు డిస్ట్రిక్ట్లో ఉన్న అందరూ డీలర్స్ కూడా, మారుతి, టాటా, Hyundai, Honda, all the dealers అందరూ కూడా, దాదాపు 8 మంది డీలర్స్ ఉన్నారు. అందరూ కూడా వాళ్ళు ఇక్కడ వాళ్ళ వెహికల్స్ని టెస్ట్ రైడ్ కోసము, తర్వాత డిస్ప్లే కోసం కూడా ఉంచడం జరిగింది. ఈ మేళా నిర్వహించడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మీ అందరికీ తెలిసిందే, జిఎస్టీ రిటర్న్స్, ఇప్పుడు జిఎస్టీ బాగా తగ్గింది. దానివల్ల అందరూ ఆల్ కంపెనీస్ ఏవైతే మ్యానుఫ్యాక్చరర్స్ ఉన్నారో, ఆల్ బ్రాండ్స్ వాళ్ళ ప్రైసెస్ని తగ్గించడం జరిగింది. ఆ తగ్గించిన ప్రైసెస్ తర్వాత బ్యాంక్స్ కూడా ఏంటంటే, మాకు స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కూడా, మేము కూడా ఎంతమంది అయితే ప్రాసెసింగ్ ఫీజు కొత్తగా కారు తీసుకోవాలనుకునే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈ పండుగ సందర్భంగా, ముఖ్యంగా ఫెస్టివ్ సీజన్లో ప్రాసెసింగ్ ఫీ తగ్గించడం జరిగింది. తర్వాత మా దగ్గర ఇక్కడ రెండు ఆటో హబ్ బ్రాంచెస్ ఉన్నాయి, వేదాయపాలెము, తర్వాత రైల్వే ఫీడర్ రోడ్ బ్రాంచ్. ఈ రెండు బ్రాంచ్లు కూడా auto hub branches. Quickest possible టైంలో మీ లోన్ ప్రాసెస్ చేయడము, శాంక్షన్ చేయడం జరుగుతుంది. మాకు డీలర్స్ అందరితో కూడా టైఅప్ ఉంటుంది. సో మీరు ఈ అవకాశాన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకుని, ఈ ఎగ్జిబిషన్ ఈరోజు మొదటి రోజు ఇక్కడ నిర్వహించడం జరిగింది. మంచి రెస్పాన్స్ వచ్చింది ఇక్కడ. సో మళ్ళీ దీన్ని ఫెస్టివల్కి ముందు అప్కమింగ్ అగైన్ సాటర్డే కానీ సండే కానీ నిర్వహించడం జరుగుతుంది. సాటర్డే, సండే 2 రోజులు కూడా నిర్వహించాలని మేము అనుకుంటున్నాము. రెస్పాన్స్ బాగుంది. సో డెఫినెట్గా ఇది ఇంకా పబ్లిక్లోకి వెళ్ళాలని, ఎవరైతే ఆశావాహులు ఉన్నారో, కారు కొనుక్కోవాలనే కోరికతో ఉన్న వాళ్ళు, ఇది సరైన సమయము. అలాగే బ్యాంక్ కూడా, మా SBI కూడా అన్ని ఆఫర్లతోటి ముందుకు వచ్చింది. ఈ రెండు బ్రాంచ్లు కానీ లేదా ఏ బ్రాంచ్కి వెళ్ళినా కూడా మీకు ఆ ఇన్ఫర్మేషన్ అనేది మీకు పాస్ ఆన్ అవుతుంది. ఎంక్వైరీస్ ఏదైనా ఉంటే మీరు ఏ బ్రాంచ్ అయినా సంప్రదించవచ్చు. వాళ్ళు మీకు తగిన ఇన్ఫర్మేషన్ ఇస్తారు. తర్వాత మీ అప్లికేషన్ కూడా ఏ బ్రాంచ్లో ఇచ్చినా కూడా ప్రాసెస్ చేయడం జరుగుతుంది. సో ఇక్కడికి విచ్చేసిన అందరికీ, మీడియా వారికి, తర్వాత అందరి డీలర్స్కి, అందరి డీలర్స్ తరఫున, స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వారి తరఫున దసరా, ఇన్ అడ్వాన్స్ దసరా, దీపావళి శుభాకాంక్షలు.
సో ఈ ఆఫర్ ఎప్పటి వరకు ఉంటుంది సార్ సుమారు?
ఫెస్టివ్ సీజన్ ఇప్పటికైతే అక్టోబర్ దాకా ఉంది. 31st October వరకు బ్యాంక్లో ప్రాసెసింగ్ ఫీ వేవర్ అనే ఆఫర్ ఉంది. తర్వాత మిగతా డీలర్స్ మీరు ఎంక్వైరీ చేస్తే కనుక వాళ్ళు కూడా ఉన్న ఆఫర్స్ అన్ని కూడా.
సో ఎవరైనా ఈ ఆఫర్ని యూటిలైజ్ చేసుకోవడానికి ఎవరిని కాంటాక్ట్ అవ్వాలా? ఎంక్వైరీ ఏంటి?
వెనకాల చూస్తే బ్రాంచ్ ఇది కూడా ఉంది. State bank of India any branch మీరు వెళ్ళి ఎంక్వైరీ చేయొచ్చు. అక్కడికి వెళ్ళి, ఏ బ్రాంచ్కి వెళ్ళి ఎంక్వైరీ చేసినా కూడా మీకు మీ ఎంక్వైరీని వాళ్ళు యాక్సెప్ట్ చేసుకుని వాళ్ళ నంబరు, మీకు డీటెయిల్స్ అన్ని కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది.
సో ప్రాసెసింగ్ ఎంత పడుతుంది? టైం ఎంత పడుతుంది? ఎంత తీసుకుంటారు time?
Processing maximum 2 అవర్స్లో అయిపోతుంది.
ఓకే.
ఎస్, మినిమం డాక్యుమెంట్స్తో మీరు తీసుకురండి. మినిమం డాక్యుమెంట్స్ మీ IT returns అవి తీసుకుని రాగలిగితే, కొటేషన్ అవి తీసుకురాగలిగితే, that is enough. Within 2 hours మీకు శాంక్షన్ చేయడం జరుగుతుంది.
సో ఈ రోజు ఈ ఎగ్జిబిషన్ ఎప్పటి వరకు ఉంటుంది?
ఈ ఎగ్జిబిషన్ అయితే ఈ రోజు యాక్చువల్గా మేము ఒక టెస్ట్ లాగా పెట్టాము. ఈ రోజు రెస్పాన్స్ చాలా బాగుంది. సో ఈ రోజు ఒక రోజుకి ప్లాన్ చేసాము, ఎందుకంటే హాలిడే కాబట్టి ఇక్కడికి వచ్చి
అంటే దసరా ఇంకా టైం ఉంది కదా, అంటే స్టార్ట్ కాలేదు కదా.
అందుకే అండి, మళ్ళీ మేము నెక్స్ట్ వీకెండ్ కి మళ్ళీ పెడతాం.
ఎప్పుడు?
అందరు డీలర్స్ తోటి మళ్ళీ శనివారం, ఆదివారం 2 రోజులు పెట్టడానికి మేము ప్లాన్ చేస్తున్నాము. ఆ రోజు కూడా ఇక్కడే మనం ఇలాగా కార్స్ అన్ని డిస్ప్లే పెడతాము. తర్వాత టెస్ట్ రైడ్ కూడా మీరు చేయొచ్చు. టెస్ట్ డ్రైవ్ కూడా వాళ్ళు అలో చేస్తారు. సో ఎవరికైనా కారు కొనాలి అనుకునే వారికి ఇది మంచి అవకాశం.
యూటిలైజ్ చేసుకోవచ్చు.
ప్రైసెస్ రెడ్యూస్ అయ్యాయి. తర్వాత బ్యాంక్ తరపున కూడా మీకు మంచి సహకారం ఉంటుంది.
సపోర్ట్ ఉంటుంది.
ఎస్, డెఫినెట్గా అందరూ తీసుకోండి.
మీ పేరు సార్?
నా పేరు మురళీ నాయక్ అండి. ఇక్కడ నా పక్కన railway feeder road chief manager రాము గారు అండ్ వేదాయపాలెం చీఫ్ మేనేజర్ హరికృష్ణ గారు ఇద్దరు ఉన్నారు. మా స్టాఫ్ సిబ్బంది అంతా ఉన్నారు. ఎస్ఎస్ఎల్ టీం ఉన్నారు. అందరు డీలర్ కూడా ఇక్కడ.
Okay sir, thank you so much.
Thank you అండి, thank
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.